హలో అండి, నమస్తే. Welcome back to our channel beauty Bujji. ఈరోజు మనము బేబీ హెల్దీ ఫుడ్స్లో ఎపిసోడ్ ఎయిట్లో ఉన్నామండి. ఎప్పట్లాగానే ఈరోజు కూడా మనం ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. వెయిట్ గెయిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే సమ్మర్లో ఈ ఫుడ్ని ఖచ్చితంగా పిల్లలకు పెట్టాలండి. ఈ ఫుడ్ని పెట్టడం వల్ల పిల్లలు ఎంతో బాగా పుష్టిగా ఉంటారు. అలాగే ఎంతో యాక్టివ్గా కూడా ఉంటారండి. ఓకే, ఈ హెల్దీ రెసిపీని చాలా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలి, అలాగే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటివి అనేది చూద్దాం. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బేబీ ఫుడ్ కాబట్టి వీలైనంత మనం సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. సో ఆ రీజన్తో నేను కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ రైస్ తీసుకోవాలి. అదే స్పూన్తోనే రెండు స్పూన్ల వరకు పచ్చపెసలండి ఇవి. ఈ పచ్చపెసలు అనేది ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా. సో ముఖ్యంగా ఎదిగే పిల్లలకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేటివి ఇస్తుంది. సో నెక్స్ట్ ఈ రెసిపీలో మనం ఉపయోగిస్తూ ఉన్నది పొటాటో అండి. పొటాటో అనేది బేబీ వెయిట్ గెయిన్కి ఎంతో బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ బంగాళాదుంపని మంచిగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అందులోనే వేసుకొని మొత్తానికి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కడుక్కొని పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మా బేబీకి ట్వెల్వ్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. సో నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మంచిగా ఇవన్నీ కడిగేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు, అలాగే ఒక వెల్లుల్లి రెబ్బ, నెక్స్ట్ ఇందులోనే జీలకర్ర. డైజెషన్ ఇష్యూస్ రాకుండా ఉండడం కోసము నేనైతే జీరా వేసానండి. ఈ గార్లిక్ అనేది కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్ అనేది ఇస్తుంది. సో అందుకోసమే నేను కొద్దిగా గార్లిక్ని కూడా యాడ్ చేశాను. పిల్లలకు మంచిగా జీర్ణం అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా మనం కుక్కర్ని లాక్ చేసేసుకొని ఒక రెండు లేదా మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం పెట్టుకోవాలి అండి. పిల్లలకు వీలైనంత వరకు ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసినటువంటి ఫుడ్స్, అలాగే హోమ్ మేడ్ సెరెలాక్స్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల పిల్లల డెవలప్మెంట్ అనేది, గ్రోత్ అనేది చాలా హెల్దీగా ఉంటుందండి. పిల్లలు పదే పదే సిక్ అవ్వకుండా కూడా ఉంటారు. ఒక టూ త్రీ విజిల్ అయిన తర్వాత చల్లారింది. ఇప్పుడు మనం కుక్కర్ని నెమ్మదిగా ఓపెన్ చేసుకొని చూస్తే ఈ విధంగా అయితే మనకు కుక్ అయిందండి. ఇప్పుడు ఒక స్మాషర్ సహాయంతో కానీ, లేదంటే పప్పు మెదుపుతాం కదా దాంతో అయినా సరే, ఇంకా లేదు అంటే స్పూన్తో అయినా కూడా మంచిగా మెదుపుకోవాలండి. మీ పిల్లల ఏజ్ని బట్టి, పిల్లలు ఏ విధంగా తింటారు అనే దాన్ని బట్టి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. మా పాపకి ఈ విధంగా చేస్తే సరిపోతుందని ఈ విధంగా పప్పు గుత్తితో ఈ విధంగా నేను మెదుపుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయిన తర్వాత ఫైనల్గా మనం కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని పెట్టేసుకుంటే పిల్లలకు ఎంతో తృప్తినిచ్చే, హాయినిచ్చేటువంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తయారైనట్టే అండి. ఈ ఎండలకి పిల్లలు కాన్స్టిపేషన్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే బాత్రూమ్ సరిగా రాకుండా హీట్ ఎక్కువైపోయేసి మొక్కుతూ ఉంటారు. అలాంటప్పుడు పిల్లలకి టూ డేస్కి ఒకసారి అయినా ఈ పెసలతో చేసినటువంటి ఈ రెసిపీ పెట్టి చూడండి, మంచి చలువ చేస్తుంది. పిల్లలకు మంచి ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. హ్యాపీగా పిల్లలు పడుకుంటారండి. నిద్రపోయేటప్పుడు పదే పదే లేస్తూ ఉన్నారు అంటే పిల్లలకు సరిగా పొట్ట నిండలేదనే అర్థము. అలా కాకుండా ఈ విధంగా చేసి పెడితే మంచిగా నిద్రపోతారండి. పిల్లలు ఎంత బాగా నిద్రపోతారో నిద్ర లేచిన తర్వాత అంత యాక్టివ్గా ఆడుకుంటారు గోల పెట్టకుండా. లేదంటే నిద్ర సరిపోకుంటే పదే పదే ఏడుస్తూ ఉంటారు, మనకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లోనే చేసి పిల్లలకు హెల్దీ అండ్ టేస్టీగా పెట్టి హ్యాపీగా జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని అయితే ఈ సమ్మర్కి. ఓకే అండి, ఇది ఈ రోజుటి వీడియో అయితే. ఇంకా మన ఛానల్లో మంచి మంచి బేబీ హెల్దీ రెసిపీస్ అనేటివి ఉన్నాయండి. ఇంకా ఎవరైనా చూడకుంటే ఆ వీడియోస్ని వాచ్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేటివి వస్తూ ఉంటాయి. సో వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching this video. మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.